Sri Valmiki Ramayanam Balakandam. రామలక్ష్మణులిద్దరూ విశ్వామిత్రునితో వెళ్ళారు. వాళ్ళు సరయూ నదీ తీరం వెంబడి చాలా దూరం ప్రయాణించారు ముగ్గురు. తరువాత రామలక్ష్మణులకి విశ్వామిత్ర మహర్షి బల, అతిబల అనే విద్యలను ఉపదేశించాడు. వీటి వల్ల అలసట ఉండదు, ఆకలి దప్పులు ఉండవు, రూపకాంతులు కూడా తగ్గవు. నిద్రలో ఉన్నా ఏమరపాటుతో ఉన్నా కూడా రాక్షసులు ఏమీ చేయలేరు. అసలు మూడు లోకాల్లో ఎదురెట్టి నిలిచేవారే ఉండరు. రాముడు విశ్వామిత్రుని పాదాలు ఒత్తాడు, సేవలు చేశాడు. సరయూ నదీ తీరంలోనే వాళ్ళు ఆ రాత్రి నిద్రించారు. తెల్లవారుతోంది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి మేల్కొలుపు పలికాడు. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యాదేవి సత్సంతానమైన ఓ రామ, తూర్పున ఉషకాంతులు ప్రసరిస్తున్నాయి, నిద్రలేచి నిత్యకర్మలను ఆచరించండి అన్నాడు. గురువుగారు చెప్పినట్లే రాముడు లక్ష్మణుడు చేసి మళ్ళీ ప్రయాణం కొనసాగింది. సరయూ నది, గంగా నదులు సంగమ ప్రదేశానికి వాళ్ళు చేరుకున్నారు. అక్కడ విశేషాలన్నీ గురువుగారిని అడిగి వీళ్ళిద్దరూ తెలుసుకున్నారు. ఇంకా ప్రయాణం అలా సాగుతుంది. వాళ్ళు మలద, కరూస అనే గ్రామాలకు చేరుకున్నారు. ఇంద్రుని అనుగ్రహం వల్ల ఆ ప్రాంతాలు చాలా ధనధాన్యాలతో సమృద్ధిగా ఉన్నాయి. కానీ అక్కడ తాటక అనే యక్షిని ఆ ప్రాంతాలకు వచ్చి మొత్తం విధ్వ విధ్వంసం చేస్తుంది. ఆవిడ పుట్టుకతోనే వేయి వేనుగుల బలం కలిగిన ఈమెని ఎవ్వరూ ఎదిరించలేకపోతున్నారు. అగ్నికి ఆజ్యం తోడైనట్లు ఈమెతో పాటు ఈమె కుమారుడు మారీచుడు విరుచుకుపడుతూ ఆ గ్రామాలను అతలాకుతలం చేస్తున్నాడు. ఆ దుష్టురాలైన తాటకిని చంపమని రామునితో విశ్వామిత్రుడు చెప్పాడు. విశ్వామిత్రుడు ఒక్క క్షణం మౌనముద్రలో ఉండిపోయాడు. అప్పుడు విశ్వామిత్రుడికి అర్థమైంది, స్త్రీని ఎలా చంపాలి అని సంశయం వద్దు, అధర్మపరాయణ తాటకిని చంపితే దోషం రాదని చెప్పాడు. వెంటనే రాముడు నమస్కరించి, మీరు చెప్పినట్లుగా నడుచుకోమని మా నాన్నగారు నన్ను ఆదేశించారు, వారి ఆజ్ఞ నాకు శిరోధార్యం అన్నాడు. అలాగే గురువు ఆజ్ఞను కూడా పాలించటం శిష్యునిగా తన కర్తవ్యమని భావించి తాటకిని చంపడానికి ఉద్యుక్తుడైనాడు. ఇంకా వికృతాకారంతో విరుచుకుపడుతున్న తాటక చేతులను తన బాణాలతో ఖండించాడు రాముడు.
అయినా ఆవేశంతో మీదకొస్తున్న తాటక ముక్కు చెవుల్ని కోసేశాడు లక్ష్మణుడు. ఇంకా తాటక ఆవేశం ఇంకా రెండింతలైంది. తను కనబడకుండా వాళ్లపై రాళ్లవాన కురిపిస్తుంది. ఇదంతా గమనిస్తున్నాడు విశ్వామిత్రుడు. సంధ్యాకాలం దగ్గరకు వచ్చేస్తుంది. ఈలోపే తాటకను పరలోకానికి పంపాలి. ఎందుకంటే అసుర సంధ్యాకాలంలో రాక్షసులకి మహాబలాన్ని పొందుతారు. వాళ్ళని ఎదుర్కోవటం చాలా కష్టం. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా రాముడు శబ్దవేది అనే బాణాన్ని ప్రయోగించాడు. వెంటనే తాటకి నేలపై పడి ప్రాణాలు వదిలింది. ఇంకా ఇంద్రాది దేవతలందరూ రాముణ్ణి స్తుతించారు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి రామునికి ఎన్నో దివ్యాస్త్రాలను అనుగ్రహించాడు. రామలక్ష్మణ సహితుడై విశ్వామిత్రుడు సిద్ధాశ్రమం చేరుకున్నాడు. అది అతని యజ్ఞభూమి. అప్పుడు రామలక్ష్మణులు వినయంగా చేతులు జోడించి గురువుగారిని యజ్ఞదీక్షని స్వీకరించమని ప్రార్థించారు. మరునాడు యజ్ఞం ప్రారంభమైంది. ఆరు రోజుల పాటు జరిగే ఈ యజ్ఞ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని రామలక్ష్మణులకు చెప్పారు అక్కడ మునులు. ఐదు రోజులైంది. కంటి మీద కునుకు లేకుండా యజ్ఞాన్ని కాపాడుతున్నారు రామలక్ష్మణులు. చివరి రోజు ఉన్నట్టుండి ఒక్కసారిగా యజ్ఞకుండం నుంచి జ్వాలలు ఎగిసిపడ్డాయి. అది రాక్షసుల రాకకు సూచన. మారీచ సుబాహులు వాళ్ళ అనుచరులతో పాటు వచ్చారు. యజ్ఞవేదిక అంతా రక్తవర్షంతో తడిసి ముద్దయిపోయింది. అప్పుడు రాముడు సీతేషువు అన్న మానవాస్త్రాన్ని మారీచుడిపైకి ప్రయోగించాడు. దాని దెబ్బకు మారీచుడు నూరు యోజనాల దూరంలో ఎగిరి సముద్రంలో పడిపోయాడు. స్పృహ కోల్పోయి గిరిగిరా తిరుగుతూ కొట్టుకుపోతున్నాడు. వెంటనే ఆగ్నేయాస్త్రం ప్రయోగించి సుబాహుని వక్షస్థలాన్ని ముక్కలు చేశాడు. మిగతా రాక్షసులందరినీ వాయవ్యాస్త్రంతో వాళ్ళ భరతం పట్టాడు. ఇంకా రాక్షస బాధ పోయింది. యజ్ఞం నిర్విఘ్నంగా జరిగింది. విశ్వామిత్రుడు సంతోషించాడు. తరువాత రోజు ఉదయం రామలక్ష్మణులు విశ్వామిత్రుని ఎదుట వినయంతో నిలబడి ఇంకా ఏం చేయాలో ఆజ్ఞాపించండి అని అన్నారు. అప్పుడు విశ్వామిత్రుడు ఏమన్నాడంటే, ఓ రామ, మిథిలానగర ప్రభువు పరమధార్మికుడైన జనక మహారాజు ఒక యజ్ఞాన్ని చేయ సంకల్పించాడు. మనం అక్కడికి వెళ్దాం. అక్కడ ఒక అద్భుతమైన శివధనస్సు ఉంది, నీవు చూడొచ్చు అన్నాడు. సరే అని వెంటనే రామలక్ష్మణులు మునిని అనుసరిస్తూ మిథిల వైపు ముందుకు సాగుతున్నారు. అలా మాట్లాడుకుంటూ వెళ్తూ రాముడు అడిగాడు, తమ వంశ పుట్టుపూర్వోత్తరాలను వివరించమని రాముడు అడిగాడు విశ్వామిత్రుణ్ణి. ఆ రాత్రి సోనా నదీ తీరంలో వాళ్ళంతా విశ్రమించారు. తరువాత రోజు పవిత్ర గంగా నదిని దర్శించారు. స్నానాలు ఆచరించి విద్యుక్త ధర్మాల్ని నెరవేర్చారు.
గంగా వృత్తాంతాన్ని చెప్పమని వినయంగా అడిగాడు రాముడు విశ్వామిత్రుణ్ణి. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. పాతాళంలో బూడిద కుప్పలై పడున్న తన పితరులైన సగరపుత్రులకు ఉత్తమగతులు కల్పించటానికి సంకల్పించాడు భగీరథుడు. దానికి ఒక్కటే మార్గం ఉంది. సురగంగను వారి బూడిద కుప్పల పైనుంచి ప్రవహింపచేయాలి. కానీ గంగాదేవి ఆకాశంలో ఉంది. ఆకాశంలో ఉన్న గంగని పాతాళానికి దింపటం ఒక పట్టాన జరిగే ప పనేనా? అయినా సరే దృఢ సంకల్పం ఉంటే సాధ్యం కానిది ఏదీ ఉండదు. భగీరథుడు తీవ్రమైన తపస్సు చేశాడు. బ్రహ్మని శివుణ్ణి మెప్పించాడు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా సంకల్పం నుంచి పక్కకు తప్పుకోలేదు. గంగను పాతాళం దాకా తీసుకెళ్లడంలో సఫల మనోరథుడయ్యాడు. అందుకే పట్టుదల విషయంలో భగీరథ ప్రయత్నం అన్న జాతీయం ఏర్పడింది. ఈ భగీరథుని వంశంలోని వాడే రాముడు. గంగావతరణాన్ని గురించి విశ్వామిత్రుడు రాముడికి చెప్పడంలో ఇంకో ఉద్దేశం ఉంది. తన పూర్వీకులు ఎంత గొప్పవారో తెలుసుకొని దానికి అనుగుణంగా రాముడు నడుచుకోవాలి. పితరుల పట్ల ఎంత భక్తి ప్రపత్తులు ఉండాలో తెలపాలి. మనం పట్టిన పని ఫలవంతమయ్యే వరకు పట్టుదల ఎలా ఉండాలో చెప్పటం. అయితే ఇవన్నీ నేరుగా చెప్పలేడు విశ్వామిత్రుడు. అయినా సరే దాన్ని గ్రహించాడు రాముడు. ఇదే ఉత్తమ గురు శిష్యుల సంబంధం. అలా మిథిలా నగరాన్ని దగ్గరికి వచ్చారు విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు. అక్కడ రాముడు ఒక ఆశ్రమాన్ని చూశాడు. అది పాతదైనా కానీ చాలా అందంగా ఉంది. కానీ ఎవ్వరూ లేరు అక్కడ. ఏంటి ఈ చిత్రం అని అడిగాడు రాముడు. అది గౌతమ మహర్షి ఆశ్రమం అని ఆ కథంతా వివరించాడు విశ్వామిత్రుడు. మహాతపస్సంపన్నుడైన గౌతమ మహర్షి తన భార్య అయిన అహల్యతో ఈ ఆశ్రమంలో ఉండేవాడు. ఒకరోజు అహల్య తప్పు చేసిందని భావించి కోపోద్రిక్తుడై గౌతముడు వేల సంవత్సరాలు అన్నము పానీయము లేకుండా కేవలం వాయువునే ఆహారంగా తీసుకుంటూ ఈ ఆశ్రమంలోనే బూడిదలో పడి ఉండమని ఆమెని శపించాడు. ఎవ్వరికీ కనబడవు నువ్వు అని కూడా శపించాడు. రాముని రాకతో శాప విముక్తి కలిగి నిజరూపాన్ని పొందుతావని చెప్పాడు. రామ గౌతమాశ్రమంలో కాలు మోపి అహల్యకు శాప విముక్తి కలిగించమని విశ్వామిత్రుడు ఆజ్ఞాపించాడు. చుట్టూ బూడిద ఆవరించుండి కఠోర దీక్షలో ఉంది అహల్య. పొగ కమ్ముకున్న అగ్ని తేజస్సులాగా ఉంది. ఆ మహాత్మురాలిని రాముడు చూశాడు. రాముని దర్శనంతోనే ఆమెకు శాప విముక్తి కలిగింది. అహల్య గౌతములు రాముణ్ణి యథావిధిగా గౌరవించారు. వారి సత్కారాలు అందుకొని రాముడు విశ్వామిత్రుడి వెంట లక్ష్మణుడు అందరూ మిథిలా నగరానికి బయలుదేరారు.
మిథిలా నగరానికి చేరుకున్న తర్వాత జనక మహారాజు వీరిని సాదరంగా ఆహ్వానించాడు. అక్కడ మిథిలలో అహల్యా గౌతముల పెద్ద కుమారుడైన శతానందుడు కూడా రాముని దర్శనం చేసుకున్నాడు. తన తల్లిని ఉద్ధరించినందుకు కృతజ్ఞతలు తెలియజేశాడు. విశ్వామిత్రుని అనుగ్రహం పొందటం చాలా విశేషమని రాముణ్ణి మెచ్చుకున్నాడు. విశ్వామిత్ర మహర్షి శక్తి సామర్థ్యాల్ని వివరించాడు శతానందుడు రాముడికి. తరువాత రోజు పొద్దుట జనకుడు విశ్వామిత్రుడిని రామలక్ష్మణుల్ని ఆహ్వానించాడు. కర్తవ్యోపదేశం చేయాల్సిందని విశ్వామిత్రుడిని ప్రార్థించాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఏమన్నాడంటే, వీరు దశరథ మహారాజు కుమారులు, జగత్ప్రసిద్ధులైన వీరులు. మీ దగ్గరున్న ధనస్సును చూడాలనుకుంటున్నారు, దాన్ని చూపించండి, శుభం జరుగుతుంది, వాళ్ళ ముచ్చట కూడా తీరుతుంది అన్నాడు. అప్పుడు జనకుడు తన దగ్గరున్న శివధనస్సు చరిత్రను వివరించాడు. యాగం కోసం భూమిని దున్నుతుంటే ఒక పాప దొరికింది. నాగడిచాన దొరికినందువలన ఈమెకు సీత అని పేరు వచ్చింది అని చెప్పాడు. ఆమెని గొప్ప పరాక్రమవంతుడికి ఇవ్వాలని తన కోరిక అని చెప్పాడు. శివధనస్సుని ఎక్కుపెట్టగలిగిన వాడికే సీతకు తగిన భర్త అన్నాడు. గతంలో ఎందరో రాజులు వచ్చి శివధనస్సు ఎక్కుపెట్టడానికి విఫల ప్రయత్నం చేశారని, ఎక్కుపెట్టడం మాట ఎలా ఉన్నా కనీసం కదిలించలేకపోయారు అని చెప్పాడు. ఇదంతా విని శివధనుస్సుని తెప్పించమన్నాడు విశ్వామిత్రుడు. సరే అన్నాడు జనకుడు. బలంగా ఉండి పొడవుగా ఉన్న ఐదు వేల మందిని అతి కష్టం మీద శివధనుస్సుతో కూడిన పేటికను తీసుకొచ్చారు. విశ్వామిత్ర మహర్షి అనుమతితో ఆ ధనస్సు మధ్య భాగాన్ని తేలిగ్గా పట్టుకున్నాడు రాముడు. ధనుర్విద్య అందు ఆరితేరిన రాముని చేయి తగిలిన వెంటనే ఆ ధనస్సు వంగింది. వింటినారిని సారించాడు. అందరూ వేల కొలది సభ్యులందరూ ఆశ్చర్యంలో మునిగిపోయారు. ఆ అల్లెతాడిని ఇలా లాగాడు రాముడు. పిడుగుపాటులాగా భయంకర శబ్దం చేస్తూ విల్లు పెళ్ళున విరిగింది. విశ్వామిత్రుడు, జనకుడు, రామలక్ష్మణులు తప్ప మిగతా వారంతా మూర్చిపోయారు. అప్పుడు ఇచ్చిన మాట ప్రకారం జనకుడు సీతారాముల వివాహం చేయడానికి సంసిద్ధుడయ్యాడు. దశరథ మహారాజుకి కబురు పంపాడు. అయోధ్య నుంచి అందరూ వచ్చారు. జనకుడు తన కుమార్తెలైన సీతా ఊర్మిళల్ని రామలక్ష్మణులకు, తన తమ్ముడు కుశధ్వజుని కుమార్తెలైన మాండవిని భరతునకు, శృతకీర్తిని శత్రుఘ్నునకు ఇచ్చి వివాహం జరిపించాడు. అంగరంగ వైభవంగా కల్ జరిగాయి కళ్యాణాలు. మరునాడు విశ్వామిత్ర మహర్షి కొత్త దంపతులను ఆశీర్వదించి దశరథ జనక మహారాజులను వీడ్కొని హిమాలయ పర్వతానికి వెళ్ళాడు. తరువాత బంధుమిత్ర సమేతంగా దశరథుడు అయోధ్యకు బయలుదేరాడు.
దారిలో వీళ్ళకి పరశురాముడు ఎదురొచ్చాడు. అతను గండ్రగొడ్డల్ని ధనుర్బాణాల్ని ధరించున్నాడు. అతనికి క్షత్రియులంటే అస్సలు సరిపడదు. ఇంతకుముందు క్షత్రియుడైన కార్తవీర్యార్జునుడు ఇతని తండ్రి అయిన జమదగ్నిని చంపాడు. అప్పటి నుంచి క్షత్రియ నిర్మూలానికి కంకణం కట్టుకున్నాడు. ఇరవై ఒక్కసార్లు భూప్రదక్షిణం చేసి చాలామంది క్షత్రియుల్ని తన గండ్రగొడ్డలికి బలి చేశాడు. అతను పరశురాముడు శ్రీరామునితో తన దగ్గరున్న వైష్ణవ ధనస్సుని ఎక్కుపెట్టమని సవాలు విసిరాడు. దాని సరేనని రాఘవుడు అవలీలగా ఎక్కుపెట్టాడు. అప్పుడు పరశురాముడు ఓటమిని అంగీకరించి అక్కడి నుంచి మహేంద్ర పర్వతానికి వెళ్ళిపోయాడు. దశరథుడు సపరివారంగా అయోధ్యకు చేరుకున్నాడు. భరతుడు శత్రుఘ్నునితో మేనమామ వెంట తాతగారింటికి వెళ్ళాడు. రామలక్ష్మణులు తల్లిదండ్రుల సేవలోనూ గురువుల సేవలో తరిస్తూ అయోధ్యలోనే ఉండిపోయారు.